కామ్రేడ్ DVK 76, 77 వరకు ఏజెన్సీలో ఉన్నారు, మాతోటి తిరిగారు. అడవి గ్రామాలలో తిరిగేటప్పుడు అప్పుడు మనిషి చాలా చిన్నగా ఉన్నాడు, దొడ్డు లేడు. మేము మా నాయకుడు అని మేము చెప్పి మాట్లాడేటప్పుడు తండల జనం అందరికీ చిన్న పిల్లగాన్ని ఎందుకు తీసుకొచ్చారు, ఇంత నిర్బంధంలో ఈ పిల్లగాన్ని మీతో ఎందుకు పెట్టుకుంటారని చెప్పి తండలు అనేది. లేదు లేదు, మాకన్నా పెద్ద నాయకుడు, మా నాయకుడు మా రాజకీయాలు చెప్పడానికి వచ్చిండని చెప్పి మేము చెప్పే పరిస్థితి. మాతోటి రాత్రి ఎక్కడికి పోవాలన్నా తిరిగేసిన ఒక పరిస్థితి. మేమే బాధపడి ఒక్కోసారి రక్షణ రీత్యా వాళ్ళ ఇబ్బందులు ఉన్నా కానీ గుట్టెక్కుండే రకంగా కింద పడుకోవాలంటే కూడా తాను ఒప్పుకోకపోయేది. లేదు లేదు, రక్షణ రీత్యా పోవాలి చంద్రన్న అని చెప్పి తను చెప్పేది. మాతోటి పాటు రాత్రి కూడా గుట్టలెక్కి పడుకునే అసలు పరిస్థితి చేయండి. అట్లా మొత్తం కూడా మాతోటి దళాలతోటి రోజు కూడా రాత్రి వెళ్ళిన రాత్రి, పగలు వెళ్ళిన పగలు, రోజు 2 పూటలు ఈ రకంగా మాతోటి రాజకీయాలు చెప్పడం కానీ, మాతోటి చెప్పేయడం కానీ, ఈ రకంగా రోజు కూడా స్టడీ సర్కిల్ నిర్వహించిన పరిస్థితి ఉండేది. ఆయనతో ఒక ఇద్దరు కామ్రేడ్స్ వచ్చారు. ఒక నెల రోజుల పై రకంగా తిరగలేక తిండి అక్కడ శక్తి దొరకకపోయిన పరిస్థితి. దాంతో నెల రోజులు వాళ్ళు వెళ్ళి వచ్చారు. తను మటుకు మాతోటి గడక, అప్పుడు కూరలు కూడా లేకపోయేది, కారమును పచ్చి పులుసు వస్తే మాతోటి పాటు రకంగా గడక తినేది, మాతో పాటు అంబలి అప్పుడు అంబలి కాసేది, అంబలి కూడా తాగేది. తిండిలో కూడా రకంగా మేము ఏది తింటే తిని మాతోటి పాటు రకంగా నడవడం జరిగింది. అట్లా మాకు రాజకీయంగా చాలా కృషి చేసిన ఒక కామ్రేడు. అలాగే దళాల యొక్క ఉనికిని, దళాల యొక్క పని విధానం కూడా ఆ రోజు మొత్తం కూడా మాతో తెలుసుకున్నాడు. మాతో కాకుండా గ్రామాలు పర్యటించినప్పుడు మీకు ఎట్లా అనిపిస్తుంది ఏంటని చెప్పి గ్రామ ప్రజలతో కూడా రకంగా ముచ్చటించేది, వాళ్ళ యొక్క అభిప్రాయాలు కూడా తెలుసుకోవడం జరిగేది. ఆ రకంగా కామ్రేడ్ రామనరసయ్య గారు ఎన్కౌంటర్ అయ్యే వరకు కూడా మాతోటి అక్కడ ఏజెన్సీ గ్రామాలు తిరిగారు. ఎన్కౌంటర్ అయింది తెలిసిన తర్వాత నేను ఇక బయటికి వెళ్తాను చంద్రన్న, అక్కడ అవసరాలు ఉద్యోగ అవసరాలు ఉంటాయని చెప్పి వెళ్ళి వచ్చాడు. అప్పటి నుంచి ఈ రకంగా బయట ఉండడం జరిగింది. అంటే రాష్ట్ర జీవితం కూడా గడపడంలో ఈ రకంగా తన ఏజెన్సీ గ్రామాలలో కూడా దళాలు ప్రత్యక్షంగా ఏం పని చేస్తున్నాయి ఏమిటి, ప్రజల యొక్క అడవి గ్రామాల ఏజెన్సీ గ్రామాలలో ఆ తండాలలో ఏజెన్సీ గ్రామాల ఆదివాసుల యొక్క జీవన విధానం ఎట్లా అని చెప్పి కూడా ప్రత్యక్షంగా మాతోటి ఉండి దళాలతో తిరిగినటువంటి అనుభవం ఉంది. ఇలాంటి కామ్రేడు మనకి లేకపోవడం అనేది తీవ్రంగా నష్టమైనా ఆయన ఏదైతే ఏజెన్సీ గ్రామాలలో యోధ ప్రాంతాలలో పర్యటించాడు, అలాగే బయటి ఉద్యమాన్ని పరిశీలన చేశాడు, వీటికన్నిటికీ తగ్గట్టుగా దేశంలో ఉన్నటువంటి యొక్క సామాజిక పరిస్థితులకి వ్యవస్థకి తగ్గ యొక్క సైద్ధాంతిక విషయాలను ఈ రకంగా వందల గ్రంథాలు చదివి ఈ రకంగా మొత్తం కూడా దాని ఆ విషయాలు మొత్తం కూడా కూలంకషంగా అధ్యయనం చేసి మార్క్సిజాన్ని ఈ రకంగా దేశానికి అవలంబ చేసుకోవాలి, ఈ దేశంలో ఉండే భౌతిక పరిస్థితులు ఏమిటి, ఇక్కడ యొక్క వ్యవస్థ పరిస్థితి ఏంటని తెలుసుకునే రకంగా ఒక ఫైట్ చేశారు. అంతర్గతమైన ఒక ఫైట్ చేశారు. ఆ ఫైట్లు రకంగా ఒక భిన్నమైన అభిప్రాయాలు వ్యక్తపరిచిన వాళ్ళని రకంగా ఆ యొక్క స్థాయి నుంచి తగ్గించినా కానీ బాధపడకుండా పనిచేయడం జరిగింది. అయినా వాళ్ళేమీ చింతించలేదు. ఆ లైన్ కోసం నేటి వరకు కూడా ఫైట్ చేశారు. ఆ ఫైట్ అనేది ఫలించింది. 2023లోని రకంగా ఒక రెండు సంస్థలు వచ్చేసరికి మాత్రం తెలిసే పరిస్థితి. ఏవైతే వీళ్ళు dvk గారు, రవన్న, బీబీ గారు లాంటి వాళ్ళు ఫైట్ చేసిన లైన్ ఏదైతే కరెక్ట్ అని చెప్పేసి రెండు సంస్థలు కూడా ఈ రకంగా వీళ్ళ లైన్ని ఆమోదించుకొని రకంగా ఒక బలమైనటువంటి పార్టీగా ఒక 15-16 రాష్ట్రాలలో ఉద్యమాన్ని రకంగా చేసే ఒక లైన్ని రకంగా తీసుకోవడం జరిగింది. ఈ లైన్ని రకంగా తీసుకుపోవడానికి ఏదైతే వాళ్ళు ఫైట్ చేసి ఆ ఫైట్లో రకంగా గెలిచి ఈరోజు దేశంగానే మొత్తం కూడా ఒక లైన్ని తీసుకురావడం జరిగింది. ఆ లైన్ దేశంలో ఈ రకంగా నూతన మార్పు తీసుకురావడం తోడ్పడుతుంది. కాబట్టి మనందరం కూడా వాళ్ళు ఏదైతే రూపొందించారో ఆ లైన్ రకంగా మనందరం ఫైట్ చేసి వాళ్ళ ఆశయాల కోసం మనందరం కూడా ఫైట్ చేయాలని చెప్పేసి కోరుతూ కామ్రేడ్ dvk గారికి విప్లవ జోహార్లు అర్పిస్తూ.